సార్ బేసిక్లీ ప్రాబ్లం ఇదే సార్. సరిగ్గా మనం ఆ డీటెయిల్స్ తెలుసుకోకుండా సైట్స్ తీసుకుంటున్నాం. అందరు ప్రతి ఒక్కటి జడ్జ్ అయిపోతున్నారు. ఈ ప్రాబ్లం మీద మనం ఒక ప్రోగ్రామ్ చేయాలి సార్. ఈ ప్రాబ్లం మీద మనం ప్రోగ్రామ్ చేస్తే నేను చెప్తున్నాను యాక్చువల్ గా.
Hello, sure sir, sure sir, I will take tomorrow flight to Chennai sir. No sir, I will take next flight sir. We will come with presentation sir. Rakesh, బయలుదేరు.
నేను అవసరమా సార్ అసలు?
స్ట్రెస్ షేర్ చేసుకోవడానికి ఒక మనిషి కావాలయ్యా.
సార్ నాకు ఇంట్లో చాలా గొడవలు ఉన్నాయి సార్.
మా ఇంట్లో లేవా గొడవలు? ఇల్లంటేనే గొడవలయ్యా. పద బయలుదేరు.
Sir, should I join?
అబ్బా thanks, no thanks please. త్వరగా రావయ్యా.
మా పిచ్చుకు కిడ్నీ వచ్చిందేమో.
Hi Gundu.
ఒరే చిల్లి పిల్ల, తీసుకురా బాన్లే.
ఒరే నువ్వే చిల్లి పిల్ల.